నా ప్రియమైన సహోదరులారా, నేను ఇంతకు ముందు వీడియోలో చేతబడి చేయడానికి వాడే మూడు ముఖ్యమైన వస్తువుల గురించి చెప్పాను. ఇవాల్టి వీడియోలో చేతబడి, జిన్, షైతాన్ నుండి రక్షణ కొరకు పాటించవలసిన ఐదు ముఖ్యమైన పనుల గురించి తెలుసుకుందాం. వీడియో కంప్లీట్ చూడండి. సహోదరులారా, మనం మొట్టమొదటిగా చేయవలసిన పని ఏమిటి అంటే, ఈ బాబాలు మరియు ఈ భవిష్యవాణి చెప్పేవారు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరకు వెళ్ళకూడదండి. మొట్టమొదటగా చేయవలసిన పని ఇది. వీరి వద్దకు వెళ్ళడం హరాం. ఇది మన విశ్వాసాన్ని పాడు చేస్తుంది. వీరి దగ్గరికి వెళ్ళడం ద్వారా మనసులో భయం, గందరగోళం పెరుగుతుంది. వీరి మాటలు నిజం కాదని తెలిసినా కూడా మనసులో అనుమానాలు పెరిగి మనిషిని తప్పుదారి పట్టిస్తాయి. ఈ చెడు జిన్లు, శైతాన్లు వీరికి ఎలాంటి విషయాలు చెప్తారంటే అందులో కేవలం ఒక్కటే నిజం ఉంటుంది, మిగతా తొంభై తొమ్మిది అబద్ధాలు కలిపి వారికి చెప్తారు. అది నిజమే అనుకుని వారు మనల్ని నమ్మించి మోసం చేస్తారు. దీని గురించి ప్రస్తావన పవిత్ర ఖురాన్ గ్రంథంలోని సూర్య సాఫాత్లోని ఆరు నుండి పదవ ఆయతులు మనం చూస్తే కనుక అందులో ఈ విధంగా ప్రస్తావించడం జరిగింది. ఇన్నా జయ్యన్నస్సమా అద్దునియా బిజీనత్నిల్ కవాకిబ్. మనిషి కంటికి కనిపించే ఈ సమీప ఆకాశాన్ని మేము నక్షత్రాలతో అందంగా చేశాము. వహిఫ్జం మిన్ కుల్లి షైతానిన్ మారిద్. అది కేవలం అందం కోసమే కాదు, దాన్ని మేము తిరుగుబాటు శైతానుల నుండి రక్షించాము. లాయస్సమ్మఊన ఇలల్ మలయిల్ ఆలా వయకుదఫూన మిన్ కుల్లి జానిబ్. వాళ్ళు పైలోకంలోని దైవదూతల మాటలు వినలేరు. దుహూరం వలహుం అజాబు వాసిబ్. వారిని తరిమివేయడానికి నక్షత్రాలు వారిపై పడతాయి. ఇల్లా మన్ ఖతిఫల్ ఖత్ఫత ఫఅత్బఅహు షిహాబున్ సాకిబ్. ఎవరైనా ఒక చిన్న మాట దొంగలించి విని పారిపోవాలనుకుంటే వెంటనే ఒక నక్షత్రం వెంబడించి కొడుతుంది. అంటే ఈ ఆయతులలో ఏం చెప్పబడిందంటే, సృష్టికర్త అల్లాహ్ ఆకాశం ఖాళీగా ఉండకుండా నక్షత్రాలు పెట్టి రాత్రి వేళ మనకు ఒక అందం, ఒక వెలుగుని ఇచ్చాడు. మరియు ఈ జిన్లు, శైతాన్లు ఆకాశం వైపు ఎగిరి దైవదూతలు మాట్లాడే మాటలు విని తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తారు. కానీ అల్లాహ్ వారిని అడ్డుకున్నాడు. ప్రతి వైపు నుండి నక్షత్రపు అగ్ని జ్వాలలు వాళ్ళ మీద విసరబడతాయి. వాళ్ళ కోసమే ఈ నిరంతర శిక్ష సిద్ధం చేసింది. మరియు కొన్నిసార్లు శైతాన్లు కొంత విని పారిపోతూ ఉంటారు. అవి ఈ భవిష్యవాణి చెప్పే వారికి చెప్తారు. కానీ ఆ మాటల్లో కొంచెం మాత్రమే నిజం ఉంటుంది, మిగతా మొత్తం కూడా అబద్ధాలు కలిపి చెప్తూ ఉంటారు. ఇది ఈ ఆయతులలో ఉన్న అర్థం సహోదరులారా. అందుకే వీరి మాటలు నమ్మకూడదు. ఈ యొక్క భవిష్యవాణి చెప్పేవారు ఉంటారు కదా, బాబాలు అని, వారి మాటలు మొత్తం కూడా అబద్ధాలు ఉంటాయి. అందులో నిజం అనేది ఏది ఉండదు. ఈ జ్ఞానం కేవలం అల్లాహ్కు మాత్రమే తెలుసండి. రేపు ఏమవుతుంది, ఎవరు ఎప్పుడు మరణిస్తారు, ఎవరు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు, ఏ వ్యాపారం ఎప్పుడు లాభం చేకూరుస్తుంది అని ఇవన్నీ కేవలం అల్లాహ్కే తెలుసు. కానీ ఈ బాబాలు మరియు ఈ భవిష్యవాణి చెప్పేవారు ఉంటారు కదా, వాళ్ళు మాకు తెలుసు అని నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. కాబట్టి సమస్య ఏదైనా కూడా ఇస్లాం చూపించిన మార్గం ద్వారానే మనం పరిష్కారం పొందాలి. మరియు మనం చేయవలసిన రెండవ పని ఏమిటి అంటే నమాజ్ చదవడం ప్రారంభించాలి. ఎవరైతే ఈ నమాజ్ను వదిలివేస్తారో వారిని శైతాన్ తన బందీలా చేసుకుంటాడు. అలాంటి మనుషులపై చేతబడి, జిన్ ప్రభావాలు సులభంగా పడతాయి. నమాజ్ చదివే మనిషి హృదయం, నాలుక, ఆలోచనలంతా అల్లాహ్ వైపు తిరుగుతూ ఉంటాయి. షైతాన్ బలహీనత ఇదే సహోదరులారా. ఎవరైతే అల్లాహ్ను ఎక్కువగా జ్ఞాపకం చేస్తూ ఉంటారో వారి దగ్గరికి షైతాన్ చేరలేడు. మరియు ఈ నమాజ్ చదవడం వల్ల పాపాలకు దూరంగా ఉంటారు. ఖురాన్లోని సూర్య అన్కబూత్ నలభై ఐదవ ఆయతను మనం చూస్తే కనుక అందులో చెప్పబడింది ఏమిటి అంటే, నమాజ్ చెడు పనులు మరియు అశ్లీల పనుల నుండి దూరం చేస్తుంది. మనిషి పాపాల నుండి దూరంగా ఉంటే షైతాన్కు అతని మీద పట్టు ఉండదు. మరియు నమాజ్ చదివినప్పుడల్లా అది మనిషి చుట్టూ ఒక రక్షణ గోడలా ఉంటుంది. సైన్యం కోట గోడలలో ఎలాగైతే సురక్షితంగా ఉంటారో నమాజ్ కూడా మనిషిని షైతాన్ దాడుల నుండి కాపాడుతుంది. మరియు నమాజ్ చదివే మనిషి చుట్టూ మలాయిక దైవదూతలు ఉంటారు. ఎక్కడైతే దైవదూతలు ఉంటారో అక్కడ షైతాన్ నిలబడలేడు సహోదరులారా. షైతాన్ మనిషిని ఎక్కువగా భయం, డిప్రెషన్, అనుమానం, ఆందోళనతో దాడి చేస్తాడు. కానీ నమాజ్ చదివే వారికి హృదయం ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంత మనసు ఉన్నవాడిని షైతాన్ సులభంగా ప్రభావితం చేయలేడు. అందుకే నమాజ్ ఎవరైతే వదిలివేస్తారో ఆ మనిషి రక్షణ లేకుండా అవుతాడు. అలాంటి వ్యక్తులపై దుష్ట ఆత్మలు సులభంగా దాడి చేస్తాయి. మరియు మనం చేయవలసిన మూడవ పని ఏమిటి అంటే సూర్య బకరా ఇంట్లో చదువుతూ ఉండాలండి. ఇది రెండవ సూర, ఖురాన్లోని అత్యంత పెద్ద సూర ఇదే సహోదరులారా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రత్యేకంగా ఈ సూరాకి ప్రాముఖ్యత ఇచ్చారు. ఒక హదీస్లో ప్రవక్త వారు ఈ విధంగా చెప్పారు, మీ ఇళ్లను సమాధుల్లా చేసుకోకండి అని చెప్పారు. అంటే నమాజ్ మరియు ఖురాన్ చదువుతూ ఉండండి అని చెప్పారు. ఆడవారు ఇంట్లో నమాజ్ చదువుతూ ఉండాలి, ఖురాన్ చదువుతూ ఉండాలి. ఏ ఇంట్లో అయితే సూర్య బకరా చదవడం జరుగుతుందో ఆ ఇంట్లో నుండి శైతాన్ పారిపోతాడు. ఎందుకంటే ఈ సూరాలో చాలా శక్తివంతమైన ఆయతులు ఉన్నాయి సహోదరులారా. ఆయతుల్ కుర్సీ ఈ సూరాలోనే ఉంది. మరియు ఆమన రసూలు మనం వింటూనే ఉంటాం, మరణించిన వారి దగ్గర నిలబడి ఇది చదువుతూ ఉంటారు ఎక్కువగా, మీరు వినే ఉంటారు. ఇది కూడా ఈ యొక్క సూరాలోనే ఉంది. వీటిలో అల్లాహ్ మహిమలు, శక్తి, రక్షణ వాగ్దానాలు ఉన్నాయి. ఇవి చదివితే ఇంటికి అల్లాహ్ యొక్క రక్షణ లభిస్తుంది. మంత్రాలు, జిన్ల ప్రభావం తొలగిపోతుంది. సూర్య బకరా విన్నా లేదా చదివినా కూడా ఇంట్లో నుండి మంత్రాల ప్రభావం మరియు జిన్నుల నుండి వచ్చే ఇబ్బందులు తొలగిపోతాయి. కాబట్టి వారంలో ఒక్కసారైనా ఈ సూరాను మనం పూర్తిగా చదవాలి. ప్రతిరోజు కొంచెం కొంచెం చదివినా కూడా సూరా కంప్లీట్ అవుతుంది. మొత్తం చదవడం కష్టమైతే కనీసం ఈ ఆయతుల్ కుర్సీ మరియు చివరి రెండు ఆయతులు ఉన్నాయి కదా, ఇవైనా తప్పనిసరిగా చదువుతూ ఉండాలి. ఇలా చదవడం ద్వారా ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది మరియు దుష్ట ఆత్మలు దూరం అవుతాయి మరియు ఇంట్లో రహ్మత్, అల్లాహ్ యొక్క కరుణ ఉంటుంది. మరియు మనం చేయవలసిన నాలుగవ పని ఏమిటి అంటే ఉదయం మరియు సాయంత్రం రక్షణ యొక్క దుఆలు చదువుతూ ఉండాలి. మనిషి ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునేంత వరకు ఎన్నో రకాల ప్రమాదాలు, హానులు, శైతాన్ తప్పుదారులు చూపడం వంటివి జరుగుతూనే ఉంటాయి. అలాంటి వాటి నుండి రక్షణ పొందాలి అంటే మనం దుఆలు తప్పనిసరిగా చదువుతూ ఉండాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక దుఆ చదువుతూ ఉండేవారు. ఆ దుఆ ఏమిటి అంటే బిస్మిల్లాహిల్లది లా యదుర్రు మఅస్మిహి షైఉన్ ఫిల్ అర్ది వలా ఫిస్ సమాయి వహువ సమీఉల్ అలీం. ఈ దువా యొక్క అర్థం ఏమిటి అంటే, అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను, ఆ అల్లాహ్ పేరు వల్ల భూమిలో గాని ఆకాశంలో గాని ఏ హాని తాకదు, ఆయనే వినేవాడు, ఆయనే జ్ఞానము గలవాడు. ఈ దుఆను ఉదయం మూడు సార్లు, సాయంత్రం మూడు సార్లు చదవమని ప్రవక్త వారు బోధించారు. దీన్ని నిజమైన హృదయంతో చదివే వారికి జిన్, షైతాన్, చేతబడి, విషం కాటు, ప్రమాదం, రోగం ఏ హాని కూడా అల్లాహ్ అనుమతి లేకుండా జరగదు. ఇది మనిషికి కనిపించని రక్షణగా ఉంటుంది. షైతాన్ మన దగ్గరికి రావాలనుకుంటే ఈ దుఆ కారణంగా దూరంగా పారిపోతాడు. ఇది చదవడం వల్ల మనం సురక్షితంగా ఉండటమే కాకుండా మన కుటుంబం కూడా సురక్షితంగా ఉంటుంది. మరియు మనం చేయవలసిన ఐదవ పని ఏమిటంటే సూర్య ఇఖ్లాస్, సూర్య ఫలక్, సూర్య నాస్ ఈ మూడు సూరాలు మూడు మూడు సార్లు పొద్దున మరియు సాయంత్రం చదువుతూ ఉండాలి. వీటిని ముఅవ్విజాత్ అని కూడా అంటారు, అంటే రక్షణ యొక్క సూరాలని కూడా అంటారు. సూర్య ఇఖ్లాసులో మొత్తం తౌహీద్ గురించే ఉంటుంది. ఒక ముస్లిం ఈ సూరాను అర్థంతో చదివితే కనుక అల్లాహ్పై విశ్వాసం బలంగా ఉంటుంది. ఈ విశ్వాసం ఉన్న వారికి షైతాన్ దగ్గరికి రాలేడు. మరియు సూర్య ఫలక్ చదవడం ద్వారా ఈ సూరాలో మనం రాత్రి చీకటి నుండి, జాదు చేతబడి చేసేవారి కీడు నుండి, ఈర్ష్య గలవారి హాని నుండి అల్లాహ్ రక్షణ కోరుతాము. ఈ సూరా చదివితే మన చుట్టూ ఉన్న కీడు, జాదు, అసూయ, దుష్ప్రభావం నుండి అల్లాహ్ కాపాడుతాడు. మరియు అదే విధంగా సూర్య నాస్ ఈ సూరా కూడా మనం చదివితే కనుక ఇందులో మనం లోపలి నుండి వచ్చే హానుల నుండి, చెడు ఆలోచనలు, షైతాన్ ప్రలోభాల నుండి రక్షణ కోరుతాము. షైతాన్ మన హృదయంలోకి చెడు ఆలోచనలు నింపుతాడు. కానీ ఈ సూరా చదివితే అల్లాహ్ మన మనసును, ఆలోచనలను శుభ్రంగా ఉంచుతాడు. ప్రవక్త వారు ఉదయం మరియు సాయంత్రం ఈ సూరాలు చదివి తమపై ఊదేవారు. ఈ సూరాలు చదవడం వల్ల ఇది మనిషికి కనిపించే వాటి నుండి మరియు కనిపించని వాటి నుండి అన్ని ప్రభావాల నుండి రక్షణ అవుతుంది. కాబట్టి సహోదరులారా, ఈ ఐదు పనులు మనం చేయడం వల్ల మనకు చేతబడి, జిన్, షైతాన్ నుండి అల్లాహ్ తాలా రక్షిస్తాడు. నేను చెప్పింది మీకు అర్థం అయింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.